నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నేపథ్యంలో తన వ్యూహాలకు పదును పెడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రానున్న మూడు నెలల్లో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ అవకాశాలు అంతకంతకు తక్కువగా ఉన్న నేపథ్యంలో గౌరవప్రదమైనటువంటి స్థానాలను సొంతం చేసుకోవడానికి వీలుగా కొత్త ఎత్తుల్ని కొంత బీఆర్ఎస్ పార్టీ సిద్ధం చేస్తుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఏదైతే పార్టీ ముఖ్య నేత బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేటీఆర్ ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఆలోచనలు కూడా ఉన్నట్లు కొంత వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఈ అంశంపై తుది నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అంశం అయితే ఉంది. ఇప్పటికే మాజీ మంత్రి కేటీఆర్ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే ఆసక్తి లేదని, కానీ అంతిమంగా అధినేత నిర్ణయం తీసుకుంటే మాత్రం బరిలోకి దిగటం ఖాయమని చెప్పేసి చెప్తున్నాడు. అయితే ఇప్పుడు పరిస్థితుల్లో కేటీఆర్ పోటీ చేసే భావన కొంత అభిప్రాయాన్ని కూడా కొంత పార్టీ వర్గాలు అయితే స్పష్టంగా చెప్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమి నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీకి వచ్చే సీట్లే కొంత రాష్ట్ర రాజకీయ వాతావరణంలో మార్పు తీసుకురావడం కొంత కీలక పాత్ర పోషిస్తాయని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందుకే ఈ ఎన్నికల్లో అధిక స్థానాలకు సంబంధించి ఎన్నికలకు సంబంధించి అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సింది అనే అవసరం ఉందని చెప్పేసి కూడా విషయాన్ని కొంత స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే ఇప్పటికే బలమైన అభ్యర్థుల్ని బరిలోకి దింపేయడం ద్వారా గెలుపు అవకాశాలను కొంత మరింత మెరుగుపరచుకోవాలని చెప్పేసి ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఇప్పటికే ఏదైతే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కొంత కొంత ఏదైతే ఆయా పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా రివ్యూ మీటింగ్లు కూడా చేస్తూ ఆయా పార్టీలకు సంబంధించి నేతలను సన్నద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి వస్తుంది. తాజాగా కూడా కొంత ఇప్పటికీ జహీరాబాద్ స్థానానికి సంబంధించి కూడా జహీరాబాద్ సంబంధించి కొంత కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీంతో పాటు మాజీ మంత్రి కేటీఆర్ అయితే హైదరాబాద్కు సంబంధించి మహానగర పరిధిలో ఉన్నటువంటి సికింద్రాబాద్ లేక మల్కాజ్గిరి ఈ రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒక దాని నుంచి పోటీ చేయించాలన్న ఆలోచనలో కొంత పార్టీ హైకమాండ్ ఉన్నట్టుగా తెలుస్తోంది. సో గత లోక్సభ ఎన్నికల్లో మొత్తం పదిహేడు ఎంపీ స్థానాలకు గాను తొమ్మిది స్థానాల్లో బీఆర్ఎస్ గెలుపొందినటువంటి పరిస్థితి. సో బీజేపీ నాలుగు, కాంగ్రెస్ మూడు, మజ్లిస్ పార్టీ ఒక స్థానాన్ని సొంతం చేసుకుంది. సో దాదాపు నెల క్రితం ముగిసినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపొందినటువంటి అసెంబ్లీ స్థానాల్ని పరిగణలోకి తీసుకుంటే మాత్రం ఏడు ఎంపీ స్థానాల్లో కొంత ఖచ్చితమైన పోటీ ఇవ్వచ్చు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. మిగిలిన ఎంపీ స్థానాలతో పోలిస్తే మాత్రం సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఎంపీ నియోజకవర్గాలకు సంబంధించి స్పష్టమైన ఆధిక్యతను గులాబీ పార్టీ కొంత ప్రదర్శించింది. సో అందుకే ఈ స్థానాల్లో ఏదో ఒక స్థానం నుంచి కేటీఆర్ పోటీ చేస్తే కొంత సానుకూల పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా కొంత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గాలు పేర్కొంటున్నటువంటి పరిస్థితి. సో అదే సమయంలో ఈ రెండు స్థానాల్లో ఒకటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తుతం ప్రాతినిధ్యం వహించినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో మల్కాజ్గిరి. సో ఈ కాగా సో మరొకటి కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో కిషన్ రెడ్డి, ఈయన ప్రాతినిధ్యం వస్తున్నటువంటి సికింద్రాబాద్. సో ఇలాంటి వేళ ఆ రెండు స్థానాల్లో ఒకదాని నుంచి కేటీఆర్ పోటీ చేయడం కొంత ఆసక్తిగా మారి ఆసక్తికరంగా మారింది అని చెప్పి స్పష్టం చేసుకోవచ్చు. దీని ద్వారా ఎవరైతే కేటీఆర్ పోటీ చేయడం ద్వారా కూడా కొంత భారీ అస్త్రాన్ని గులాబీ పార్టీకి సంబంధించి ఎక్కువ పెడుతుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరేం జరుగుతుందో చూడాల్సినటువంటి అంశం అయితే ఉంది. ఏదైనా కూడా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి అసెంబ్లీ ఆ స్థానాలను బేరీజు వేసుకుంటున్నటువంటి బి గులాబీ పార్టీ కొంత బలమైన నేతలను పార్ట్ ఏదైతే లోక్సభ ఎన్నికల్లో బరిలోకి దింపేందుకు సిద్ధమవుతుంది. ఈ తరుణంలోనే ఈ యొక్క నిర్ణయాలు ఎవరైతే ప్రస్తుతం మెదక్ నుంచి ప్రస్తుతం కేసీఆర్ పోటీ చేస్తాడని భావించినా కూడా ఆ కొంత ప్రస్తుతానికైతే కేటీఆర్ని రంగంలోకి లోక్సభ రంగంలోకి దించాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ అధినేత ఆ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలు చూసుకో చోటు చేసుకోబోతున్నాయి బీఆర్ఎస్లో మరికొంతకాలం అయితే మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి hashtagu.